నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, వారికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా లైక్ చేసుకోండి, వాళ్ళని కూడా లైక్ చేయమని చెప్పండి. ఈరోజు ముఖ్యాంశాలు ఏంటంటే, ముందు మాస్క్ పెట్టుకొని బయటికి రావాలి. వాతావరణం మారింది, మాస్క్ లేకపోతే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాస్క్ పెట్టుకోండి, కాచిన వేడి నీళ్లు తాగండి. వాతావరణం మారింది, ఉష్ణం పెంచండి. కొన్ని ముఖ్యాంశాల్లోకి వెళ్ళాలంటే ఈ రోజున మీరు నదుల పేరు చెప్పమండి ఎవరన్నా అని అడిగితే ఏ పేరు చెప్తారండి? గంగా, యమున, గోదావరి అని చెప్తారు. అన్ని నదులు స్త్రీల పేర్లే ఉన్నాయి. కానీ రెండు నదులు మాత్రం, రెండు కూడా కాదు, ఒకటే. ఆ నది బ్రహ్మపుత్ర నది. అదొక్కటే మగాళ్ళ పేరునుంది, అన్నీ కూడా ఆడవాళ్ళ పేరునే ఉంటాయి. కానీ మీకు సముద్రుడు అంటారు కానీ, సముద్రుడు అంటారు కానీ సముద్రుని అని అనరు. సముద్రం ఎంత జరిగినా సరే, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా ఒక వచ్చి చివరాఖరి సముద్రంలోనే కలుస్తారు. అంటే సముద్రం మగవాడు. ఎంతమంది ఎంత వయసు వచ్చే వరకు ఉన్నా చివరికి భర్త నీడలోనో కొడుకు నీడలోనో జీవించాలి అనేది సత్యం. మగువకి మగనే రక్షణ, శ్రేయస్సు. మరి ఇదంతా బాగానే ఉంది. మరి ప్రయాగ్రాజ్ అక్కడ మహాకుంభమేళా జరుగుతుంది, ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ప్రయాగరాజులో మహాకుంభమేళా గంగా, యమున, సరస్వతి మూడు సమ్మేళనం మహా అద్భుతం. ఒకటి పచ్చగా ఉంటుంది, ఒకటి బ్లూగా ఉంటుంది, ఒకటి ఎర్రగా ఉంటుంది. మూడు మూడు రంగులు ఉంటాయి. మీరు గమనిస్తే, తీక్షణంగా గమనిస్తే మీకు అర్థమవుతాయి, లేకపోతే మీకు ఏం అర్థం కాదు. మూడు నదులు కలిసే ప్లేసు సంగమం అంటారు.
ఆ నది సంగమంలో ప్రయోగ రాజ్ అని పేరు పెట్టి ఉత్తరప్రదేశ్లో ఈ నదికి ఈ సంవత్సరం పుష్కరం మహాకుంభమేళ అంటే 144 ఏళ్ల తర్వాత ఈ కుంభమేళా జరుగుతుంది. ఈ కుంభమేళాకి దరిదాపుగా 13 ఖండాల నుండి అనేకమైన నాగా సాధువులే కానీ మరి అఘోరాలు కానీ మరి భక్తులు కానీ విపరీతంగా వస్తున్నారు. వాస్తవానికి 45 కోట్ల ప్రజలు స్నానం చేస్తారు ఈ 29 ఫిబ్రవరి వరకు, 28 వరకు, ఫిబ్రవరి ఆఖరి వరకు ఈ నదులులో స్నానం చేయడానికి సుమారుగా ఒక 45 కోట్ల మంది వస్తారు అని ఆ ప్రభుత్వం అంచనా వేస్తే, కానీ అంచనాలు మారిపోతున్నాయి. ఇప్పటికి దరిదాపుగా 15 కోట్లు పైచిలుకు అయిపోయినాయి స్థానాలకి. అక్కడ వచ్చే నాగా సాధువులు మరిన్ని విన్యాసాలు చేస్తున్నారు. కొంతమంది 95 సంవత్సరాలు ముసలి వాళ్ళు కూడా కుర్రవాళ్ళలాగా వెళ్ళి గబాగబా వెళ్ళి గబాగబా వెళ్ళి నదిలో స్నానం చేసి చక్కగా వచ్చేస్తున్నాడు చల్లటి నీళ్ళల్లో. మీరు అక్కడ గమనించితే గంగ వాటరు చల్లగా ఉంటుంది, సరస్వతి వాటరు కొంచెం మాదిరిగా ఉంటుంది, యమునా వాటరు ఒక మాదిరి వేడి ఉంటుంది. అవి కూడా మీరు గమనించాలి, గమనిస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలియదు పెద్దగా ఈ చలిగాలికి. అయితే ఇక్కడ వచ్చిన అఘోరాలు సహజంగా ప్రతి ఏటా ప్రతిసారి కూడా అఘోరా వస్తే విభూది రాసుకుంటాడు, లేదంటే బంతిపూలు మాలలు ధరించుతారు, లేదంటే చిన్న గోచి పెట్టుకుంటారు. కొత్తగా చేరిన జూనియర్ అఘోరాలంటే, సీనియర్ అఘోరాలు ఒంటి మీద బట్టలు లేకుండా వాళ్ళ మానాల్ని పువ్వులతో కప్పేసి అలా జరుగుతుంటాయి. అయితే కొంతమంది ఇప్పుడు ఈ సంవత్సరం వింత ఏంటంటే నాగుపాములు ధరించుకొని పాములు ధరించి వచ్చారంట. జనం భయభ్రాంతులు చెందుతున్నారు. ఏంటి ఇవి అంటే వాళ్ళని చంపుతాయి, వాళ్ళని కాటేస్తాయని కాదు, వాళ్ళు భయభ్రాంతులు చెందేది. ఏంటి ఈయనకి భయం లేదా, ఈయన కరవ్వా, 1, 2, 3 కాదు, దరిదాపుగా 9 సర్పాలని మీద ఎక్కించుకొని వాటిలో అవి శివుణ్ణి ఖర్చుకున్నట్టుగా మెడకలా ఖర్చుకొని ఒక కిరీటకములాగా, ఒక నాగాభరణంలాగా, ఒక పొట్టకి, ఒక నడుంకి, ఒక కాళ్ళకి, అసలు ఈ జబ్బలకి ఒక చోట కాదు, ఇష్టం వచ్చినట్టు ఒకదానిపైన ఒకటి పడుతూ జై శంభో శంకర్ భోలేనాథ్ భోలేనాథ్ అనుకుంటూ వాళ్ళు వెళ్ళడం. అంతేకాకుండా కపాలమాలలు డైరెక్ట్గా పుర్రెలు మాలల కింద ధరించి ఆ పుర్రెలు చూడగానే జనం భయభ్రాంతులు చెందుతున్నారు. కానీ ఇలాంటివి చూడడం పుణ్యకార్యం, ఇది ఎప్పుడూ సాధ్యపడదు, సాక్షాత్తు శివుణ్ణి చూసినట్టే అంటున్నారు. అయితే మరి శివుణ్ణి చూడడం అనేది రుద్రుడు, శివుడు అనేవాడు రుద్రుడు, మహారుద్రుడు, ప్రళయకాలు రుద్రుడు అంటారు. ఆయన తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. ఆ రుద్రుడు కాబట్టే గంగని తన జటాజుల్పాల్లో బంధించాడు. ఆకాశం నుండి పడిన గంగను ఎవరు పట్టుకోలేకపోతే భగీరథుడు ప్రార్థన చేస్తే, తన పూర్వీకులను పుణ్యలోకాలు పంపించమని ప్రార్థన చేస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమై గంగాదేవిని కొలుస్తారు వాళ్ళు. గంగాదేవి రావటానికి ఇష్టపడుతుంది. అయితే ఇష్టపడిన ఆమెను తట్టుకునే వ్యక్తి ఉంటే చూడు, లేకపోతే నేను రాను అంటారు. నన్ను భూమి తట్టుకోలేదు భూదేవి అంటే అప్పుడు శివుణ్ణి ప్రార్థించి శివుణ్ణి భక్తితో కొలిచి వాళ్ళు శివుణ్ణి మెప్పించి ఆయన జటాజల్పాలు ఆయన తలలో వెంట్రుకల్లో గంగని భరించే శక్తిని ఆయన తీసుకుంటానని చెప్పి మాటిచ్చి, అందుకనే ఆయన ఈ రోజున గంగాధరుడు అంటారు, జటాజుల్పాధారుడు అంటారు, నీలకంఠేశ్వరుడు అంటారు, అనేక రకమైన పేర్లు పెట్టి పిలుస్తుంటారు. అయితే అఘోరాలు కన్నా ఈ లోకల్లో వచ్చే భక్తులు పెరిగిపోయారు. ఇటు కాశీ చూస్తే కాశీలో జనం పెరిగిపోయారు, అటు అయోధ్యలో చూస్తే అయోధ్యలో జరిగిన జనం పెరిగిపోయారు, అటు ఇంకా శివాలయాలు కొన్ని ఉన్నాయి. ఎక్కడ చూసినా ఉత్తరప్రదేశ్ మొత్తం కూడా జన సందోహంతో మెలమెల మెలమెల మతాబుల్లాగా మెరిసిపోతున్నాయి. అది జనమా అసలు ఏంటి అనేది ఆ ఇసుకేస్తే రాలని జనం, ఆ జనాన్ని చూసి ప్రజలు వచ్చిన వెళ్ళిన వారు మైమర్చిపోతున్నారు. వాళ్ళను వారు ఒకరోజు ఒక పూట స్నానం చేసి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు 2-3 రోజులు ఉండిపోతున్నారు. అక్కడ స్నానం చేయడానికి టైం దొరకట్లా, ప్లేసులు ఇవ్వట్లా. దానికోసం కుదరక ఒక్కొక్కసారి ఎక్కువ సమయం అక్కడ వేస్ట్ అయిపోతుంది ప్రజలది.
ఈ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel. 43 సంవత్సరాలు ఎవరికి? 43 సంవత్సరాలు ఎవరికి? తెలుగువాడు అనేవాణ్ణి ప్రపంచ పటంలో తెలుగువాడు అనేది ఎక్కడా గుర్తింపు లేదు. ఎప్పుడైనా మీరు ఉత్తరప్రదేశ్ కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే మీరు మద్రాసి మద్రాసి అనేవారు. కానీ మన నందమూరి తారక రామారావు గారు టీడీపీ తెలుగుదేశం పార్టీ పెట్టినాక యావత్తు భారతదేశం తెలుగుదేశం తెలుగు వాళ్ళు టి రామారావు టి రామారావు అని అనడం మొదలుపెట్టారు. తమిళనాడు కానీ, ఇటు కర్ణాటక కానీ, లేకపోతే ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఆ ప్రాంతాల్లో అప్పుడు దాకా కూడా తెలుగువాడికి తెలుగువాడని గుర్తింపు లేదు. ఆంధ్ర అంటే మద్రాసి మద్రాసి అనేవారు. కానీ ఎన్టీ రామారావు వచ్చినాక మద్రాసీలు కాదు, తెలుగువారు తెలుగువారే, తెలివైన వారు తెలుగువారు అని చెప్పి తెలుగు వాళ్ళని తయారు చేశాడు. ఒక ఆయన సినీ నటుడుగా ఉండడమే ఒక ప్రత్యేకత కావచ్చు. 43 సంవత్సరాలు అయింది ఆయన టీడీపీ పార్టీని పెట్టి. ఆయన చనిపోయిన ఈవేళ 29 సంవత్సరాలు అయింది. ఈవేళ 29వ జయంతి, జనవరి 18వ తారీఖున ఆయన చనిపోయారు. తెలుగువాడికి తెలుగువాడిగా గుర్తింపు ఇచ్చిన ఒక మహా అనుభావుడు అనుకోవాలి. తెలుగువాడిని పొట్టి శ్రీరాముల తర్వాత తెలుగువాడికి తెలుగువాడి గుర్తింపు తీసుకొచ్చిన మహానుభావుడు ఎవరున్నారంటే అది ఒక్క మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికే చెందింది అని చాలామంది చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. రాజకీయ నాయకులే కానీ విశ్లేషకులే కానీ చాలామంది చెబుతున్నారు. అయితే మీ అందరికి కూడా నేను ఒక మనవి, దయించి మీరు అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు ఒక లైక్ బటన్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you once again. దయచేసి మాస్క్ పెట్టుకొని బయటికి రండి. Thank you for watching our channel.